జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా, భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి ప్రపంచానికి సృష్టికర్తన దేవుడిచ్చిన బైబిల్ గ్రంథం లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తు మనిషి కుమారుడిగా మానవ శరీరం ధరించుకొని భూలోకములో ప్రపంచానికి బోధిస్తున్న సమయంలో యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు కానుక పెట్టబెట్టి కానుకలు వేస్తున్నారు. కానుకలు పెట్టబెట్టి కానుకలు ఎవరికి దోషింతో వాళ్ళకి కానుకలు వేస్తుంటే ఒక పేద విధవరాలు వచ్చి రెండు కాసులు కానుక వేసింది. దేవునికి మహిమ కలుగును. ప్రభునేసుక్రీస్తు సువార్త కొరకు, ప్రభునేసుక్రీస్తు సేవ కొరకు, ప్రభునేసుక్రీస్తు పరిచర్య కొరకు కానుక వేసింది ఒక పేద విధవరాలు రెండు కాసులు వేసింది. ఆమె దగ్గర జీవనాధారం ఉండేది, అవే అవి వేసేసింది ప్రభు కొరకు. ప్రభునేసుక్రీస్తు మెచ్చుకున్నాడు, ఈ పేద విధవరాలు మీ అందరికంటే ఎక్కువ వేసింది, ఎక్కువ సేవకిచ్చింది, ఎక్కువ సువార్త పనికి సహాయం చేసిందని యేసు ప్రభు మెచ్చుకున్నాడు. ఇప్పుడు భూలోకములకు కూడా, భూప్రపంచమంతా కూడా సువార్త జరుగుతుంది. కొత్త నిబంధన సంఘ పరిచర్య, సువార్త కార్యాలు, సువార్త కోడికలు, సువార్త సభలు, ఇంటిని సువార్త, ఈదు సువార్త, యవనస్తుల కూడికలు, అనేకమైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సేవకుల కూడికలు జరుగుతున్నాయంటే పేదవారి యొక్క కానుక ద్వారా, పేదవారిచ్చే కానుక ద్వారానే సేవ జరుగుతుంది. ధనముండోళ్ళు, డబ్బున్నోళ్ళు కానుకలు ఇవ్వలేరండి దేవుని సేవకి, ఇవ్వలేరు వాళ్ళు, వాళ్ళ మనసు రాదు. కనుక పేదవారు ఎక్కువ వేసారు, ఈ పేద విధవరాలు ఎక్కువ కానుక వేసిందని యేసు ప్రభు వారు మెచ్చుకున్నాడు. ఆమెను మెచ్చుకున్నాడు. దేవునికి మహిమ. యేసు ప్రభు మెచ్చుకునే కానుక వేస్తున్నావా సహోదరుడా, సహోదరి, విశ్వాసులారా, క్రైస్తవులారా? ప్రభునేసుక్రీస్తు మెచ్చుకునే కానుక పెట్టెల కానుక వేయట. చాలామంది కవర్లు రాసిస్తారు, రాసేయకూడదని. కానుక వేసింది సృష్టికర్త దేవునికే తెలవాలి. దశభాగం కార్డులు రాస్తారు, తప్పది. ఎంత వేస్తావో తెలుస్తుంది. ఆయన రాయాల కార్డుల మీద, ఆ రాసేది పెట్టకూడదండి. కుడి చేత వేసిన కానుక ఎడమ చేతికి తెలియకూడదు. ప్రభునేసుక్రీస్తు మాత్రమే తెలియాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చాలామంది దేవుని బిడ్డలు ప్రభునేసుక్రీస్తును ఆరాధిస్తున్నారు. ఈరోజు ఆదివార దినం.
ఆరాధన దినము, పునరుత్థాన దినము, ప్రభుయేసుక్రీస్తు పూజ దినము. కనుక ఆరో నెల ఈ సంవత్సరం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో ఆరో నెల తొమ్మిదో తారీఖు ఆదివారం, రెండో ఆదివారం ఆరాధన. ఆరాధన అంటే ప్రార్థన, పాటలు, వాక్యము, కానుకలు వేయుట, సంపూర్ణమైన ఆరాధన, పరిపూర్ణమైన ఆరాధన. దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది సంఘ పెద్దలు కానుకలు, దేవుని పిల్లలు సువార్త కొరకు ఇచ్చిన కానుకలు లెక్క పెట్టి భద్రపరిచి బ్యాంకులలో దాపెడుతున్నారు. అది తప్పు. బ్యాంకులలో దాపెట్టడము సంఘము కానుకలు, సువార్తకి ఇచ్చిన కానుకలు, దేవుని సేవకు ఇచ్చిన కానుకలు బ్యాంకులలో దాపెట్టకూడదు, కుప్ప చేయకూడదు, వాటిని ఇష్టారంగా ఖర్చు పెట్టకూడదు వ్యర్థంగా. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ఏం చేయాలి అంటే జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ప్రభుయేసుక్రీస్తుని మహిమపరచాలి. ఈ ఆదివారం వచ్చిన కానుక వచ్చే ఆదివారం కల్లా కానుక అయిపోవాలి, నిలవ ఉండకూడదండి. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక కానుకలు ఎట్ల వాడాలో చాలా మందికి తెలుస్తలేదండి. సంఘ నాయకులకి తెలుస్తలేదు, సంఘ పెద్దలకి తెలుస్తలేదు, సమస్త నాయకులకి తెలుస్తలేదు. నాలాంటి దేవుని సేవకులకు కూడా కానుకను ఎట్లా ఖర్చు పెట్టాలి, కానుకను ఎలాగ వాడాలి, ఎలాగ వాడకూడదు అనేది భూమి మీద ఈరోజు నాతోటి జత పని వారైనా దేవుని సేవకులు కూడా తెలుస్తలేదు. చాలామంది దేవుని సేవకులు, సంఘ పెద్దలు లేని సేవకులు చాలామంది భూమి మీద ఉన్నారు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను నాతోటి జత పని వారు, భూమి మీద బతుకున్న సేవకులు, పాస్టర్లు ఏం చేస్తున్నారంటే దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా బంగారు కొంటున్నారు పెళ్ళానికి, అది తప్పు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా కారు కొంటున్నారు, తప్పు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఇల్లు కొంటున్నారు, అది తప్పు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక భార్య పేరు మీద, పిల్లల పేరు మీద బ్యాంకులలో ఫిక్స్ చేస్తున్నారు, అది తప్పు. కానుక దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా నాతోటి జత పని వారు భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులందరికీ కూడా దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఆస్తులను సంపాదిస్తున్నారు, అది తప్పు, చాలా తప్పు. కనుక దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న సేవకులందరికీ కూడా, సువార్తికులందరికీ కూడా, సంఘ పెద్దలందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభుయేసు క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఎందుకంటే లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదవండి. ఒక పేద విధవరాలు రెండు కాసులు కానుక వేసాను. దేవునికి మహిమ కలుగునుగాక. రెండు రూపాయలు కానుక వేయచ్చు, రూపాయి కానుక వేయచ్చు, ఐదు రూపాయలు కానుక వేయచ్చు, లేదు పది రూపాయలు కానుక వేయచ్చు, ఇరవై రూపాయలు కానుక వేయవచ్చు.
యాభై రూపాయలు కానుక వేయవచ్చు, వంద రూపాయలు కానుక వేయవచ్చు, రెండు వందలు కానుక వేయవచ్చు దేవుని సేవ కొరకు, ఐదు వందలు కానుక వేయవచ్చు దేవుని సేవ కొరకు, దేవుని సువార్త కొరకు, నశించే ఆత్మల కొరకు, ప్రభునేసుక్రీస్తు పరిచర్య కొరకు, ప్రభునేసుక్రీస్తు దేవుడు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘ సేవ కార్యక్రమాల కొరకు దేవుని పిల్లలు ఇచ్చిన కానుక వేసిన వారు ఎవరైతే ఆ కానుకను సావుకుడైన నాతోటి సావుకులు కడుపు నిండగా తినొచ్చండి. పొద్దున తినొచ్చు, మధ్యాహ్నం తినొచ్చు, రాత్రి తినొచ్చు. రోజు కూడా సావుకుడు ఆ కానుక డబ్బును ఏం చేయొచ్చు అంటే పొద్దున డ్రెస్సు, మధ్యాహ్నము డ్రెస్సు, రాత్రి డ్రెస్సు వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా బంగారు కొనకూడదు, అది శాపము. ఇల్లు కొనకూడదు, అది శాపము. కారు కొనకూడదు, శాపము. దేవుని పిల్లల కానుక జమేసి పోస్ట్ ఆఫీసులలోనో బ్యాంకులలోనో భార్య పిల్లల పేరు మీద దాపెట్టకూడదు, అది తప్పు, శాపము, అది పాపము. ఎందుకంటే కానుక వేసిన వారు కష్టార్జితం అండి. చెమట కార్చి కూలి చేసిన వాళ్ళు, గాసం చేసిన వారు, ఉద్యోగం చేసిన వారు, వ్యాపారం చేసిన వారు, అనేకమైన కార్యాలు కార్యక్రమం చేసిన వారు దేవుని సువార్త కొరకు కానుకలేస్తారు. వాళ్ళు ఎక్కువే కాదు. ఆ కానుకలు తీసుకొని ఏ సేవకుడైనా సరే, సంఘ పెద్దలైనా సరే కరెక్ట్గా దాన్ని ఖర్చు పెడితే కానుక వేసిన వారికి దీవెన, కానుక తీసుకున్న సేవకునికి, సంఘ పెద్దలకి దీవెన, ఆశీర్వాదము, నిత్య జీవము, పరలోక రాజ్యం. లేదంటే పాతాళమేనండి. ఎందుకంటే చాలామంది సేవకులు భూమి మీద ఉన్న వారికి ఈ సత్యమే తెలియదు. ఆ కానుక వేసిన వారు ఉసురు తగులుతుందండి. కానుక వేసిన వారి వాళ్ళ కష్టాలు ఉసురు తగులుతుంది, వాళ్ళ శ్రమ మనకు తగులుతుంది. సేవకుని కుటుంబానికి శాపము, అది పాపము, దోషం. అందరూ బాగా జాగ్రత్త వినండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా కార్లు కొని, బంగలు కొని, ప్లాట్ కొని, ఇల్లు కొని, ఆస్తులు సంపాదించి దేవుని సేవకులు, యేసు ప్రభు సేవకులమని, పెద్ద సేవకులమని గర్వపడుతున్నవారు, అతిశయపడుతున్నవారు, రెవరెండ్లమే బిషప్లమని గర్వపడి ఆస్తులు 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 సంపాదిస్తున్నారు. ఎవరి ద్వారా? దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా. అది శాపము, పాపము. దేవుడు నన్ను దీవించాడండి, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నన్ను అభివృద్ధి చేశాడు అని మళ్ళీ సాక్ష్యాలు చెప్తున్నారండి సేవకులు. చాలా తప్పండి, చాలా పాపమండి. కూలి పోయి సంపాదించుకో. సేవకుడైనా స్త్రీలైనా పురుషులైనా కూలి పోయో గాసం చేసో పని చేసి నువ్వెంతనో సంపాదించుకో, అది తప్పు కాదు. కనుక సువార్తికులారా, నాతోటి జతపని వారి సేవకులారా, ఆదివారం వస్తున్న కానుక కానీ, వాళ్ళు ప్రత్యేకంగా ఇచ్చిన కానుక కానీ, దశభాగము కానుక కానీ ప్రభుని యేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు ఖర్చు పెట్టాలి. బ్యాంకులలో దాపెట్టకూడదు, బీరువులలో దాపెట్టకూడదు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకూడదు. ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. దేవుని సేవకుడైనా సంఘ పెద్దలైనా ప్రభునేసుక్రీస్తు సేవకు ఇచ్చిన కానుక అది రూపాయినా రెండు రూపాయలైనా, పది రూపాయలైనా, ఐదు రూపాయలైనా, వంద రూపాయలైనా, వెయ్యి రూపాయలైనా, ఏ కానుకైనా సరే దేవుని సేవకులారా మారు మనస్సు పొందండి. ఆస్తులు సంపాదించకండి, ఆస్తులు సంపాదించండి, ప్లాట్లు కొనకండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఆస్తులు సంపాదించి శాపాన్ని పాపాన్ని సమకూర్చుకునకండి, చాలా తప్పండి. సుఖభోగాలు ఖర్చు పెట్టకండి, సుఖ సంతోషాలు ఖర్చు పెట్టకండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఫ్రిడ్జ్ కొనకండి, టీవీ కొనకండి, డబుల్ కాట్ మంచం కొనకండి, ఏ కాసులు బట్టలు కొనకండి. తప్పు అని బట్టలు కొనండి కొత్తవి అంతే. దేవుని సేవకులారా, భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులందరికీ కూడా మారు మనస్సు పొందండి. ఆరో నెల తొమ్మిదో నెల ఆదివారం, రెండో ఆదివారం ప్రభుయేసుక్రీస్తు వాక్యముని జాగ్రత్తగా చదువుతున్నారా? చాలా మంది భూలోకంలో ఉన్న సేవకులకి ఈ విషయం తెలియదండి. కానుకలు ఇచ్చిన వారు ఉసురు తగులుతుంది, కానుకలు ఇచ్చిన వారి కష్టార్జితము దేవుని సేవకుని కుటుంబానికి శాపం, అది పాపం. ఆస్తులు సంపాదిస్తే, డబ్బు సంపాదిస్తే, బంగారు సంపాదిస్తే, ఎండిని సంపాదిస్తే, ఇల్లు సంపాదిస్తే తప్పు, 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 పాపము, వాళ్ళు ఖచ్చితంగా పాతాళమే. నేను దేవుని సేవకునికి చెప్తున్నా. బైబిల్ గ్రంథము చదువుతున్నారా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు. నాకు స్వస్థతపరిచే వరం ఉంది, నాకు ప్రవచించే వరం ఉంది, ఏవో వరాలను అని విర్రవీగుతున్నారు భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులు. నువ్వు ఆస్తి లేకుండా ఉండాలి దేవుని సేవకుడా. ఈ భూలోకములో యేసు ప్రభు సేవకుడు ఎవరైనా బతుకున్నారంటే వాళ్ళు అన్నము వస్త్రాలు మాత్రమే కలిగి ఉండాలి. ఆస్తులున్న వారు సేవకులు కాదు, వాళ్ళు దేవుని సేవకులు కాదు, వాళ్ళు వ్యాపారస్తులు, బిజినెస్ వారు. యేసు ప్రభు దేవుని మోసం చేస్తున్నారు, క్రైస్తవులు మోసం చేస్తున్నారు, కానుకలు ఇచ్చిన బిడ్డలు మోసం చేస్తున్నారు. జాగ్రత్త సుమి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, ప్రభు రాబోతున్నాడు. ఈ లోకములో బతుకున్న సేవకులారా, క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, పేద విధవరాలు యేసు ప్రభు చెప్పాను. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదవండి. కానుక పెట్టెలో కానుకలు వేయిచుండగా ప్రభుయేసుక్రీస్తు చూసి ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిందని మెచ్చుకున్నాడు. అంటే నువ్వు కానుకలు వేసింది కానీ, కానుకలు వ్యర్థంగా ఖర్చు పెట్టింది కానీ, కానుకలను దాపెట్టింది కానీ, కానుకల ద్వారా ఆస్తులను కొనింది కానీ ప్రభుయేసుక్రీస్తు చూచుచున్న దేవుడు.
సృష్టికర్తని దేవుడు ప్రభుయేసుక్రీస్తు దేవుడు కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. ఆయనని కాదని, సంఘస్థులను కాదని, సంఘ పెద్దలు కాదని నువ్వు మోసం చేయొచ్చు సేవకుడా, సువార్తికుడా, విశ్వాసాన్ని మోసం చేయొచ్చు. కానీ ప్రభుయేసుక్రీస్తు పేరు చెప్పి మోసం మోసం చేసి ఆస్తులు ఆస్తులు సంపాదిస్తున్నారు. కోట్ల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారండి. కోట్ల రూపాయల ఆస్తులు, భూములు, ఇండ్లు, కార్లు, బంగారు, బట్టలు సంపాదిస్తున్నారు దేవుని సేవకులు. అది సేవ కాదు. అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, ఈ లోకము పెంటతో సమానం, లాభకరమైనది. అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఈ లోకములో లాభకరమైనదంతా కూడా క్రీస్తు సువార్త కొరకు నేను నష్టముగా ఎంచుకుంటుని. నష్టపోతున్నారా సేవకులారా? నష్టం, నష్టం, నష్టం నష్టపోతున్నారా? క్రీస్తుని మహిమపరచడానికి, క్రీస్తుని ఘనపరచడానికి నష్టముగా ఎంచుకుంటున్నారా? లాభకరమైనటువంటి అమ్మి సువార్త చేయండి. ఇల్లుందో అమ్మి సువార్త చేయండి. ప్లాట్ ఉందో అమ్మి సేవ చేయండి. బంగారు ఉందో సేవ చేయండి. నా బిడ్డ బంగారు ఉంటే నేను అమ్మి ప్రభుయేసుక్రీస్తు సువార్త కొడికి పెట్టి అయిపోగొట్టానండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకములో ఎండి శాశ్వతం కాదు, బంగారు శాశ్వతం కాదు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడే శాశ్వతమైన దేవుడు. పరలోక రాజ్యము శాశ్వతము, నిత్య రాజ్యము శాశ్వతము, దేవుని రాజ్యమే శాశ్వతము, తరతరాలు ఉండేది. ఈ లోకము అంతా కూడా అశాశ్వతమే. నీకెంత ఆస్తున్నా, ఎన్ని బంగ్లాలున్నా అన్ని అశాశ్వతమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమైన కోసమే సేవకుడు కష్టపడుతున్నాడండి. వ్యర్థమైన కోసమే దేవుడు సా-, సేవకుడని చెప్పుకొని ఈ లోకంలో ఆస్తులు సంపాదిస్తున్నారు. నేను జ్ఞానం ఉన్నట్టేనా, తెలివి ఉన్నట్టేనా? అవిశ్వాసులు సంపాదిస్తున్నారు, అన్యులు సంపాదిస్తున్నారు, నువ్వు సంపాదిస్తున్నావు సేవకుడు. సేవకునికి ఏం సాక్ష్యం ఉందండి? ప్రభుయేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులు ఎలాగ సేవ చేశారు? వాళ్ళ ఆస్తులు చూపియండి, వాళ్ళ భూములు చూపియాలండి, వాళ్ళ డబ్బు చూపియండి. ప్రభుయేసుక్రీస్తు నెత్తుల మీద చేతులు పెట్టి వాళ్ళని ఆశీర్వదించాడు. ఆస్తులు, బంగారు, డబ్బు ఆశీర్వాదం కాదు. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. భూలోకములో ఉన్న సేవకులందరూ, విశ్వాసులందరూ కూడా, సంఘ పెద్దలందరూ మారు మనస్సు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.